మీ జీవితాంతం మిమ్మల్ని గౌరవించి అర్థం చేసుకునే వ్యక్తిని ఎంచుకోండి. జీవితం ప్రేమకు సంబంధించినది మాత్రమే కాదు, భవిష్యత్తు కోసం కూడా కొన్ని ప్రణాళికను కలిగి ఉండాలి. మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి ఈ బాధ్యతలన్నిటినీ నిర్వహించగల సామర్థ్యం కలిగి ఉన్నారో లేదో తెలుసుకోండి. భాగస్వాముల మధ్య పరస్పర మద్దతు లేదా నమ్మకం లేకపోతే అది మీ భవిష్యత్ జీవితంలో పోరాటాలకు దారితీస్తుంది. జీవిత భాగస్వామి మొదటి ప్రధానమైన లక్షణం ఏమిటంటే వారు విశ్వసనీయంగా ఉండాలి. చాలామంది శారీరక సాన్నిహిత్యం, ఆర్థిక స్థితి వంటి కొన్ని కోరికల కోసం భాగస్వామిని ఎంచుకుంటారు. కానీ ఇలా చేయడం వల్ల మీరు తప్పు జీవిత భాగస్వామిని పొందుతారు. అలా చేయడం వల్ల చాలా కష్టాల పాలవుతారు.